Hello friends, welcome back to channel. Friends, TS EAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి ఈ రోజు నుంచి మనకైతే వెబ్ ఆప్షన్స్ అయితే మొదలవ్వాలి. ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిపోయినాదో, సో లాగిన్ ఐడి వచ్చేసినాదో వాళ్ళకి ఈ రోజు నుంచి PIN generate, I mean password generate చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో బట్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఇంకా ఎనేబుల్ చేయలేదు. లైక్ క్యాండిడేట్ లాగిన్ అని చెప్పేసి, తర్వాత క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి కొన్ని ఆప్షన్స్ వస్తాయన్నమాట ఇక్కడ. సో అవి ఇంకా ఓపెన్ అవ్వలేదు. యాక్చువల్గా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఎక్సైజింగ్ ఆప్షన్స్ వచ్చేసి ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అంటే ఫ్రమ్ 6th July నుంచి అప్ టు 10th July వరకు మనకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికైతే సదుపాయం అయితే కల్పిస్తున్నట్టు ఇక్కడ డేట్ అయితే ఇచ్చారు. డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆప్షన్స్లోకి వెళ్ళి, I mean వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే కనుక ఈరోజు ఇంకా టైం ఎంత అవుతుంది, 10 o'clock అవుతుంది. అప్పటికి కూడా ఇంకా మనకి ఆప్షన్స్ అయితే ఎనేబుల్ చేయలేదు. సో ఎందుకు ఏంటి అనేది చెప్పేసి మనమైతే కారణాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఫర్ that ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా లైక్ అయితే డెఫినెట్గా చేసేసేయండి friends. And one more thing ఒకటి ఏంటి అంటే, సో మనం కొత్తగా వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేసేసినాం. సో మీకు ఏమైనా కామెంట్స్, ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా సజెషన్స్ నాకు ఇవ్వాలనుకున్నా, లేదంటే బెస్ట్ కాలేజ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, సో ఎలాంటి డౌట్స్ కొరకైనా, ఎలాంటి క్లారిఫికేషన్ కొరకైనా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్ 7075499692 అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి ఇక్కడ ఈ యొక్క న్యూస్ ఆర్టికల్ చూడండి. బీటెక్ సీట్ల సంఖ్య తేల్చేందుకు కసరత్తు, సీఎంతో విద్యాశాఖ ఉన్నతాధికారుల సమావేశం, అండ్ అదేవిధంగా ఈసారి చివరి నిమిషంలో స్పష్టత, నేడు వెబ్ ఆప్షన్ల ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకైతే ఒకసారి న్యూస్ ఆర్టికల్ చదివేసిన తర్వాత మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఆదివారం వెబ్సైట్ వెబ్ ఆప్షన్స్ల ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో బీటెక్ సీట్ల సంఖ్య తేల్చేందుకు విద్యాశాఖ ఉన్నతాధికారులు శనివారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చర్చించారు. రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ commissioner Shri Devasena and JNTU H registrar Acharya K Venkateswararao, ప్రవేశాల కమిటీ క్యాంప్ అధికారి బి శ్రీనివాస్ తదితరులు శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సచివాలయంలో కసరత్తు చేశారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. అక్కడ సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి తదితరులు కూడా కలిశారు. వారందరూ రాత్రి నైట్ 10 o'clock వరకు సీఎంతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన సీట్ల మంజూరుకు తీసుకోవాల్సిన ప్రమాణాల గురించి కూడా సూచనలు చేసినట్టు తెలిసింది. గతేడాది కన్వీనర్ బి కేటగిరీ కలిసి మొత్తం 175 కళాశాలలో 1,18,989 సీట్లు ఉన్నాయి. ఈసారి పాలమూరు ప్రాంగణంలో అండ్ శాతవాహన వర్సిటీ పరిధి హుస్నాబాద్లో కొత్త కళాశాలలు మంజూరైనందున వాటిలో ఈడబ్ల్యూఎస్ కోటా కలుపుకుంటే కొత్తగా 528 సీట్లు అందుబాటులోకి వస్తాయి. జేఎన్టీయూహెచ్ మాత్రం గత ఏడాది మాదిరిగానే సీట్లకు పచ్చజెండా ఊపింది. ప్రభుత్వం కోత పెడుతుందా, యథాతిగా ఆమోదం తెలుపుతుందా అనేది చూడాలి. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క లైన్ చూడండి, ప్రభుత్వం కోత పెడుతుందా, యథాతిగా ఆమోదం తెలుపుతుందా అనేది చూడాలి అని చెప్పేసి అన్నాం కదా. సో ఇక్కడే మనకి బ్రేక్ పడింది. ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఎవరైతే ఇవ్వనున్నారో సో వాళ్ళకి ఎనేబుల్ అయితే చేయలేదు. సో ఎన్ని నెలలు ముందుగా ఇంజనీరింగ్ కళాశాలలో అనుబంధ గుర్తింపు సీట్ల మంజూరు తదితర వాటిపై కసరత్తు మొదలుపెట్టిన ఆఖరి నిమిషంలో సీట్ల వివరాలు వెల్లడిస్తూ వస్తున్నారు. వెబ్ ఆప్షన్ ప్రారంభం కనీసం ఒక్కరోజు ముందుగా కూడా తెలియజేయడం లేదు. ఈసారి అదే ట్రెండ్ కొనసాగుతున్నట్లే. సీట్ల సంఖ్యపై శనివారం రాత్రి 10 గంటల వరకు అధికారులు సీఎం ఇంట్లో చర్చించిన నేపథ్యంలో సకాలంలో ఆప్షన్లు ప్రారంభమవుతాయా లేక ఆలస్యం అవుతుందా అన్నది చూడాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా చూడటానికి ఏం లేదు, డైరెక్ట్గా మనకి పోస్ట్ పోన్ అయితే అయింది. యాక్చువల్గా మనకి 8ంటికి ఈరోజు 8 గంటలకే మనకి ఆప్షన్స్ అనేవి ఎనబుల్ చేయాలి, బట్ ఇంకా అయితే చేయలేదు. దీనిపై స్పష్టత రావాలి అని చెప్పేసి ఇక్కడ ఆమోదం తెలుపుతుందా, పచ్చ జెండా ఊపుతుందా లేదంటే ఆమోదం తెలుపుతుందా అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇక్కడ అలాగే జరిగిందనమాట. సో ప్రభుత్వం అయితే కోత పెడుతుంది. I mean మీకైతే చాలా చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే యాక్చువల్గా ఎన్నో విధాలుగా ఫీజు స్ట్రక్చర్ గురించి చూసేసి, సో ఫీజెస్ హైక్స్ అన్నారు, తర్వాత ఫీజెస్ హైక్స్ లేవన్నారు, ఫీజు రింబర్స్మెంట్ వేస్తలేరన్నారు, తర్వాత వచ్చేసి కాలేజ్ వాళ్ళు అక్కడ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నారు. సో అయినప్పటికీ అది గవర్నమెంట్ ప్రభుత్వానికి చెందుద్ది. సో ఆ యొక్క డెసిషన్ అని చెప్పేసి హైకోర్టు అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. సో అయినప్పటికీ వీళ్ళైతే ఇంకా మళ్ళీ సీట్లు అయితే పెరుగుతున్నాయి. ఈ ఇయర్ చూసుకున్నట్లయితే పాలమూరు వర్సిటీ అండ్ అదేవిధంగా శాతవాహన వర్సిటీలు కూడా కొత్తగా కొన్ని సీట్లు అయితే పెంచడం జరిగింది. అండ్ పాలమూరు కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే టోటల్గా ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే 1,18,989 సీట్లు ఉన్నాయి. సో టోటల్గా అవుట్ ఆఫ్ 175 కాలేజెస్లో. సో ఇప్పుడు మళ్ళీ మనకి చూసుకున్నట్లయితే నైట్ 10 o'clock వరకు చర్చించారు దీనిపైన. అయినప్పటికీ మనకి ఇంకా స్పష్టత అయితే ఏం రాలేదు. మేబీ ఈరోజు అయితే డెసిషన్ అయితే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మళ్ళీ నేను మీకు అయితే అప్డేట్ చేశాను. సో ఇప్పటివరకు అయితే అందరైతే ఊపిరి పీల్చుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఇంకా వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. And don't panic and try to check your web options, ఎందుకంటే ఇక్కడ మనకి ఎంత చెక్ చేసినా ఇంకా లేదనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను, వేరే ఛానల్స్ ప్రొవైడ్ చేయట్లేదు. ఇప్పటికైనా మీరు మన ఛానల్ పైన జెన్యూనిటీ వచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో అండ్ అదేవిధంగా సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ వాట్సాప్ ఛానల్ ఉంది మనకి. సో 7075499692 అనే నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేయండి. Thank you friends, thank you for watching this. Have
Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కింద ఆలోచన పెట్టుకోండి.